Rakul Preet Singh ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇండస్ట్రీలో నెపోటిజం ఉన్నమాట వాస్తవం. నేను దీని కారణంగా అవకాశాలు కోల్పోయాను. అవి నాకు దక్కలేదని బాధపడలేదు. ఆ సినిమాలు నన్ను ఉద్దేశించినవి కావని ముందుకు సాగాను. నా తండ్రి సైన్యంలో పనిచేసేవారు. ఆయన సలహాలు, అనుభవం నాకు ఎన్నో నేర్పాయి. చిన్న చిన్న వాటి గురించి ఆలోచించను. ఏం చేస్తే నేను వ్యక్తిగతంగా ఎదుగుతానో దానిపై శ్రద్ధ పెడతాను. ఒక స్టార్ కిడ్ కి లభించినంత సులభంగా మిగతా వారికి ఛాన్సులు రావు. అదంతా వారి తల్లిదండ్రుల కష్టం అని రకుల్ వివరించారు. ram pothineni ప్రస్తుతం వరుస ఫ్లాపుల్లో ఉన్నారు. Present Ram Miss Shetty Mister Police Shetty director Mahesh బాబుతో ఓ సినిమా చేయబోతున్నాడు. ఇందులో రామ్ పోతినేనితో పాటు మరో స్టార్ సీనియర్ హీరో నటించబోతున్నాడట. దీనికోసం నందమూరి బాలకృష్ణ లేదా సూపర్ స్టార్ రజనీకాంత్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాడట మహేష్. balayya బాబు ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉండడంతో రజనీకాంత్ రామ్ వర్కౌట్ అయ్యేలా ఛాన్సులు అధికంగా ఉన్నాయని ఫిల్మ్ నగర్ సమాచారం. అందులోనూ రజనీకాంత్ అయితే పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ రావడం ఖాయం. కొరియోగ్రాఫర్గా, నటుడిగా, డైరెక్టర్గా ఇలా అన్ని రంగాల్లోనూ తనదైన శైలిలో పనిచేస్తూ కెరియర్లో ముందుకు దూసుకువెళ్తున్న raghava lawrence తాజాగా ఫ్రాంచైజీలో భాగంగా మరొక సినిమా ప్రకటించారు. అదే kanchana 4. తాజాగా ఇప్పుడు ఆ సినిమాలో హీరోయిన్ గా స్టార్ బ్యూటీ పూజా హెగ్డేని రంగంలోకి దింపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. వరుస పరాజయాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న పూజా హెగ్డేకి ఈ సినిమా ఎంతవరకు ఉపయోగపడుతుందో వేచి చూడాలి. సీనియర్ హీరో శివాజీ పరాజయాల కారణంగా టాలీవుడ్ కి దూరమై బిగ్ బాస్ సీజన్ 7 తో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. 90s middle class biopic web series తో టాలీవుడ్ లో మళ్లీ బిజీ అయ్యాడు. తాజాగా శివాజీ లాంగ్ గ్యాప్ తర్వాత బుల్లితెరపైకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. జబర్దస్త్ కామెడీ షోకి జడ్జిగా వ్యవహరించనున్నాడు. లేటెస్ట్ ప్రోమోలో కృష్ణ భగవాన్ స్థానంలో శివాజీ జడ్జిగా రీ ఎంట్రీ ఇచ్చాడు. జబర్దస్త్ షోకి కొత్త జడ్జిగా వచ్చిన శివాజీకి కంటెస్టెంట్స్ గ్రాండ్ welcome తెలిపారు. బాలీవుడ్ స్టార్ salman khan అత్యంత ఖరీదైన వాచ్ ధరించిన వీడియో వైరల్ అవుతోంది. సల్మాన్ కు లగ్జరీ వాచ్లు అంటే చాలా ఇష్టం. తన జీవితంలో ఎన్నో ఉత్తమమైన లగ్జరీ గడియారాలను ధరించాడు. తాజాగా salman khan కొత్త డైమండ్ వాచ్ గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. American jewellery luxury watch designer Jacob Arabo Salman కి వాచ్ తొడిగి తన అభిమానాన్ని చాటుకున్నారు. బాలీవుడ్ సీనియర్ నటి malaika arora తండ్రి అనిల్ అరోరా నిన్న బాంద్రాలోని తన ఇంటి టెర్రస్ పై నుంచి దూకి బలవన్మరణానికి పాల్పడ్డారు. అనిల్ అరోరా మరణించిన సమయంలో పూణేలో ఉన్న మలైకా విషయం తెలిసిన వెంటనే ముంబై చేరుకున్నారు. ఘటన జరిగిన చోట ఎలాంటి సూసైడ్ నోట్ లభించలేదు. అనిల్ అరోరా మృతికి సరైన కారణాలు తెలియరాలేదు. అయితే ఆత్మహత్య చేసుకునే ముందు ఆయన తన కుమార్తెలకు ఫోన్ చేసి మాట్లాడినట్లు తెలుస్తోంది.